Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
తీసిండవో పిచ్చిదానా.
నీ చేతికి నీ చేతి గాజులన్నవే పిల్లో కనమాని, నువ్వంటే నాకు ఇష్టమే పిల్లో కనమాని. నువ్వంటే నాకు ఇష్టమే పిల్లో కనమాని, నువ్వంటే నాకు ఇష్టమే పిల్లో కనమాని. నెమలికి ఈకలన్నం కోడికి పిల్లలన్నం నీ చేతికి నీ చేతికి కొబ్బరి గాజులన్నవే పిల్లో కనమాని, నీ చేతి గాజులన్నవే పిల్లో కనమాని.
అయ్యో నీ లంగ ఓడి పాడు కాని చీర కట్టుకోమంటే
కూసింటారేమో నీకు
నీకు అది వేసుకుంటే కూర్చుంటారేమత్తాదే.
మరి బామ కుడినాడి కాపురము కాపురము నీ బంద్ చేయగలే ఆ శ్రీదేవి శ్రీదేవి ఐదు గానాడు కలికి రాదనుకున్నాడు. కాలు మీద కాలు పెడితే అది తప్పది, కర్ర మీద కొడి కొడవలు పెడితే కూలి తప్పదమ్మా. కుడినాడి కాపురము కాపురము ఎద్దారా ఆకనసేపు ఆనందమాడిరి పోకాన దిగసేపు బతుకుతున్నారు.
అరే భార్య భర్తలు కూడి రాని కాపురం చేస్తాడు పాప దేవుడు పలమోడి కట్టినాడా? ఏమైందా దర్శాయి ఓ పడ్డావా? ఓ దొరికత్తుందా?
ఏందే
ఏందో?
మనిషి లేకుండా పోతానే
అయ్యో ఏ నేనేమంటున్నావా దొరసాని?
దొచ్చాను
నీ దొరసాని పోడు వాడు ఏం దొరసాని?
నా పానం అంతా అంతా.
ఏ దాసిలారా
ఏ దాసిరారా
ఓ
ఉంటారా పోతారా లంచలాలా?
ఈ ఐవన దానికైతేనో ఐవన మాట వచ్చు నువ్వు లేకపోతే ఎందులే నీ అవ్వ కడుపు కాల. ఒంటి గంట వారం పోయి బస్ స్టాండ్ కాడ నిలబడాలి. ఎక్కడ బస్సులు అక్కడనే అవుతాయి, బస్ స్టాండ్ ఉన్న వాళ్ళు అంతా పారిపోతారు దెబ్బకి. నీ బాంచన ఎక్కడి నుంచి వచ్చింది శక్తి అది నీ మందుగా.
అని అమ్మా ఏంటమ్మా ఏమనిపిస్తుందమ్మా? అరే రే, మరి ఎలనాటి వారికి పుణ్యాల గడియలైతే నాటి వారికి పాపాల నెలలన్నారు. పాపాల దేవుడు పొలమోడి కట్టినాడా? ఎగ్గల్లానికి దగ్గర కానుపో అంటారు. చూసినావా? కోతికైన గీత సక్కదనం ఉండాలి. ఆ తల్లి సత్యమంతురాలు, పదుగుల మంత్రాలు. ఆ తల్లి ఎన్ని యాత్రలు తిరిగినా కానీ దేవుడు పొలమోడి కట్టలే. దీని అవ్వ కడుపు కాల దీనికి అచ్చుడుతూనే వాక్కు అంటుంది. ఈ పాపం పాడువాడి ఈ దేవుడు అందరికో రాత రాయనుల్లా అని. మరి అడవడి కనుక తొమ్మిది గడియలు సంపూర్ణమైనప్పుడు వారి గొర్రె విధము బాధ పడుతుంది ఆ తల్లి కాంతమణిదేవి. వారి గొర్రె వారి అరణ మాదేవా రాజా దైవమా ఉండేది గడియ లోపాల అయ్యలమా విన్నురా ఉంగరం పట్టేనా ఆయనమా విన్నురా ఆకలి కాదేనా గలముతారే కట్టే పట్టేనా తయారే చెట్టే పట్టేనా ఊటాలే నీరా బావి లోపాల ఊట కూడారా ఊట ఉన్నారా కన్నుల పేరునే మాట్లాడేనా గలముతానే కట్టే పట్టేనా తయారే చెట్టే పట్టేనా పాల ఉండేది గడియ లోపాల ముక్కు ఉంటారా మీరే పుట్టేరా ముక్కిరి పిండామని మమ్మల్ని అందరూ చెప్పుకుంటారా మీరే పుట్టేరా చెవిటి పిండామని మమ్మల్ని అందరూ నలుగురు చేతి దారి లోపాల మీరే పుడితేరా ముక్కిరి పిండామని మురికి పిండామని మమ్మల్ని అందరూ ఎరుగ ఉంటారే ఎరుగ విరగాలే తల్లిలో సుఖే ఏర్పాటు చేస్తారా అలా దేవా మహారాజా బిడ్డలేనురా కోటి కోటిరా తల్లి పొట్టారా అడగా నీవేరా భద్రబాలు బయట పడతారా భద్రబాలు బయట పడతారా ఒక్కరు కాదా ఇద్దరు కాదా ఒక్కరు కాదా ఇద్దరు కాదా ఒకరిగా ఒకరైతేరా నలుగురుగా కొడుకులైతేరా కొడుకులల్లా జన్మ పెట్టేరా కేవంట కేవు రోతలు పెట్టేరా అన్న తల్లి మూడు అయ్యో దేవుడా, ఏంది ఓ బడి బాధ్యత సప్పులు ఎవరు ఫోన్లో బాబా ఉన్నావా పోయిన మనం? అయ్యో ఏంది తొలిసి ఒకరి పిల్లలు ఒక్కరు కాదా ఇద్దరు కాదు నలుగురు ఎవరైనా బాధ కాదుర్రా బాబా ఉన్నావా పోయినవా నువ్వు? ఆవిడ బాధ్యత. అయ్యో పొలగాళ్ళకు చో ఈ పొలగాళ్ళు కూడా తల్లి లెక్కనే ఎవరో కుయ్యో కుయ్యమంటారు.
ఎద్దా మరి నూనె ముద్ద కాదు.
అరే రే
ఏయ్.
నలుగురు కొడుకుల జనం ఎత్తిల్లాట.
ఆ
ఆ రాజు అనుకున్నాడు శివ కలికి మహారాజు. అబ్బా అది అందవికారం ఉన్నా గాని నలుగురు పిల్లల కన్నది ఏ తండ్రికైనా సంబరపడతాడు. అరే ఇవాళ కొడుకుల కన్నది నా కన్న పేరు దగ్గరైంది, గొడ్డు పేరు దూరం అయిపోయింది. శివ సత్యవతిని పట్టుకొని కొన్నేళ్ళు గొడ్డు ఈగిన పాపకారిది. ఇది చూసినావా, అందం తక్కువ ఉన్నా కానీ నలుగురు కొడుకుల కన్నది. దాని అందంతో నాకే పని, కొడుకులుగా నాలే నాకు గొడ్డు పేరు దూరం కావాలి, కన్న పేరు దగ్గరైంది. నేను అనుకున్నట్టుగా ఆయనమ్మ కన్న కొడుకుల చూసిండు, కన్న తండ్రి చూడు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. రాజు బిడ్డలు ధర్మకాంతను కడిగి గాలించి మరి
ఓ దాసులారా,
ఓ ఏందమ్మా,
అయ్యో లేచినా తల్లి బాబా
ఓ దాసులారా,
ఓ ఏందమ్మా అంత మాట అంత లోతున పడ్డది?
కొడుకులా బిడ్డలే.
ఆ కొడుకులా బిడ్డలా అంటున్నావు. ఓ ఓవా నీకు ఆ నలుగురు కొడుకులే పుట్టిరు.
బాబు
దేవుడు, నలుగురు కొడుకులా?
ఓ
ఏదావు ఇవరిదాకా
ఇవాళ దాకా పానమేనంటే చేతివి, ఇప్పుడు కొడుకులు అని అడుగుతాడే చెప్పలేసినావు.
నిరాతనేసింది అవా పానం ఉన్నదా తల్లి?
కొడుకులంటే సంబరం కదా. అబ్బాయి ఏమైనా ఘోరం.
ఇవా చెయ్యి ఇట్లాను ఇట్లాను
అవా
మెల్లగా చచ్చిపోయి మనిషి అయితే
ఆవా
బాబా ఈ కాలు ఇట్లాను
అబ్బో, ఈ కాళ్ళు లేత
మెల్లగా లేవట్టు.
ఆవా
అవ్వ గది అలగ ఇప్పుడు అలగా లేదు, అది కూడా పట్టినాను బాబా. రెండు కాళ్ళు ఒక్కసారి లేవచ్చాను.
ఏందే నేను అడ్డం పెట్టి సానం చూస్తానా లంజలారా?
ఈ మాటలు పోరవడగానే ఈ అందం తక్కువ దానికి నలుగురు కొడుకులు పుట్టిల్లు. ఈ నలుగురు కొడుకులు పుట్టే వాళ్ళు సత్యవతి గర్భాలు ఒక కొడుకు పుట్టినా మంచిగా ఉండిపో. దేవుడు పాడవాడా, దేవుని గుళ్ళే మనవయ్యా, దేవుని కళ్ళు ఎవర్రా. ఈ అక్కల ముక్కల దానికి నలుగురు కొడుకులు డబ్బుల దానికి ఇది పండే రేవు రాదు, మన రేవు రాదు. ఇది వండే పనులు పోరగాళ్ళ పక్కన వేసుకొని రాత్రి తప్ప పోరగాళ్ళని పోరితే పోరగాళ్ళ గతి ఏం కావాలి? అవ్వ దొరసాని, ఇగో నీ కొడుకులను కాదుకో తల్లి. అవ్వ ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నీ బాంచని అవ్వు. ఈ నలుగురు పోరగాళ్ళకి ఎట్లా పాలిస్తావా నువ్వు? బా
కనంగా కనగాని కనంగా కన్నగాని పాలిచ్చే రేవు నాకు తెలియదా?
ఓ నువ్వు బాగానే ఘాట్లు తిన్నట్లు తల్లి. అయితే మరి ఆ కొడుకుల చూడు, మరి అటువంటి కనుక పదకొండో రోజు నాడు పులివాయిలు కొమ్ములు తెచ్చి పుట్టు మహిళలు వాపిల్లు. మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు అయితే మూడేళ్ళు ఇరవై ఒక్క రోజు నాడు పిల్లగాళ్ళ పేరు పెట్టుకోవాలని మరి అటువంటి కనుకనే ఇదిగో ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు పిల్లలాయే. పిల్లల పేర్లు ఏమని పేరు తల్లు?
ఆనాడు గడవంటి వచ్చిన ఆనాడు దేవ బ్రాహ్మణయ్యా అయ్యా రాజుల కన్న కొడుకులు రమ్మసాని మొలకులు దేవతలాది బిడ్డ దేవసారి మొలకులు ఈ కన్న పిల్లలు జన్మమెత్తిందని ఆనాడు వచ్చిన దేవ బ్రాహ్మణయ్యరా. చిటిక నెల కమ్మలు సిక్కుబడ చూసిండు, పెద్ద నెల కమ్మలు పేరువడ చూసిండు, దూల మీద ఉన్న కమ్మలు దులిపి ఏనాడు గడవంటి మాత్రలుగా పంచంగాల కట్టలు చేతబట్టనా. ఈ కన్న కొడుకులు గడవంటి మాత్రం అనగా నీ పెద్ద కన్న కొడుకు, పెద్ద కొడుకు పేరు ఓహానందీశ్వరుడు, పెద్ద కొడుకు పేరు ఓహానందీశ్వరుడు, రెండో కొడుకు పేరు మహానందీశ్వరుడు, మూడో కొడుకు పేరు చంద్రశేఖరుడు, అందరికంటే చిన్నోడు క్షత్రియరాజు. నలుగురు కొడుకుల పేరు ఓహానందీశ్వర, మహానందీశ్వర, చంద్రశేఖర, క్షత్రియరాజు. నలుగురు పిల్లల పేరు వెంటనే నలుగురు పిల్లల పేరు వెంటనే రాముడు రామన్న రాఘవ ఇరవై ఒక్క రోజు నాడు ఎవరింటికన్నా కానీ మరి అటువంటి కూరాకులు ఏరుకొని తినే తల్లికే కాని కడుపుల కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన నలుగురిని విరుచుకొని మరి అటువంటి పప్పు చారుతోటి పది మంది చెయ్యడిగిత పుణ్యం అన్నరా. రాజు గడవండి మాత్రం శివకలికి రాజు ఉన్నోడా. ఊళ్ళోని ప్రజలోకి అందరూ పిలిచిండు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అర్జన గిరిజన సాల సాగల తెనుగు టెంగులు దురుడు దురుసులు పడేటువంటి కమ్మన కాపులు కమ్మ ఎనమ దురుడు కంకట కంకట మిరియాలు బుక్కన గజమో తురుకలు సాల సాకల సపడ జాతులు గల నరమానవులు గొల్లులు కురుమలు కమ్మరులు కుమ్మరులు వడ్ల అవస మాల మాది కొరల ముప్పై రెండు జాతులు గల వాళ్ళు. విందు పోయిన అంటే ఉన్నోళ్ళింటి కాడ పండుగ అంటే అందరు ఆశపడతారు, అయినోళ్ళింటి కాడ పండుగ అంటే అందరు ఆశపడతారు. అదే పేదోళ్ళింటి కాడ పండుగ అంటే పిలితే పోయేందుకు కాళ్ళత్తయ్య పాప వానికే లేదురా పోతే మనకేం పెడతాడు, పోయేందుకు కూడా ఎవరికి రా. ఆ రాజు ఇంటి కాడ పండుగ అంటే కులమైన వాళ్ళు కులంగాను వచ్చిర్రు, తినేంత తింటారు, పారేసేంత పారేస్తాను. ఊరన్న కాడ అందరూ ఒక తీరు ఉంటారా? కొందరు పుణ్యస్తులు ఉంటారు, కొందరు పాపస్తులు ఉంటారు. ఆనాడు కొంతమంది పుణ్యస్తులు అనుకున్నారు, రే మొహిల్ రెడ్డి నీ అవ ఏందిరా,
అరే రామురెడ్డి
వారి నేనేమో అన్నం తిన్నా, అన్నము తిన్నా కానీ వారి సుర్ర ఎంతో మంది ఎక్కడక్కడ తిరిగి కాల పొంచి అన్ని బొక్కలు బొక్కలు కూర కూర వారెత్తారు. కొంతమంది అట్టనే పోతారు, మళ్ళీ ప్లేట్ పడతారు, అత్తర ముక్కలు తింటారు, కూర కూర వారిపోతారు. ఇక ఈ మారన్నడికైనా పోతే వాడు కూర తినడాన్ని ఏం చేస్తారు, ఇద్దరు ఇద్దరు వారెత్తారు, చేయగలుగుకుంటారు, మళ్ళీ కొత్త ఇద్దరు పట్టుకొని పోతారు కొడుకు. ఎందుకంటే కొత్త వెనుకో గంటి తెస్తారు, ఎరక చిరువానికి ఏమేస్తారు, ఇంకా పులుసు పోతారు. కానీ అలా కూడా ఐడియాలు ఉంటాయి, అలా కూడా ఐడియాలు ఉంటాయి. ఓరి అవ్వా వారి వారికి ఇంత అన్నం వృధా అయిపోతారు. అందుకే అన్నారా అన్ని తెలిసిన కాబట్టి ఒక్కరు తెలియదా. చూసిన రాజుకి ఎంత తెలిస్తే ఏం లాభం, అవి ఎంత తీరికలకి ఏం అక్కరకొచ్చిందిరా. సరే పెద్ద భార్యను ఓ దెబ్బ కొట్టిండు, ఓ మాట తిట్టిండు, కొట్టంగా కొట్టిండు, తిట్టంగా తిట్టిండు, ఎల్లగొట్టిండు. వారి ఇవాళ పాపం ఆమె దాసులు ఇళ్ళల్లో అడకచ్చి దాసులు పెడతా నా బిడ్డ తింటాను. ఆమె ఏమి తింటుందో ఏం పోతాందో, ఆమె సచ్చిన సావు చూసిండా బతికే సచ్చిన బతుకు చూస్తాండ వారి. కానీ ఇంతమందికి అన్నం పెడతా అంటే ఇంతమంది వారేసిందా వారేస్తాను. నా తల్లిని పిలిచి బుక్కలు అన్నం పెడతాను, ఆయన భువంతో వచ్చిందా?
ఏ
ఎట్లెత్తాడు రాజురా?
ఏ రాజు కూడా మెచ్చలేరని.
ఏ నీకు నచ్చడు కాదు అసలు, ముందు నాకే నచ్చలే. అరే కానీ ఒక మాట, మనం తిన్నోళ్ళని తిన్నో చేయి అడిగిన పోదాం అని అనుకుంటారు.
అరే
ఈ ముచ్చట రాజులు ఒక ముచ్చట అడిగిపోదాం చెప్పిపోదాం.
అరే మందలియాలే
ఆ చెప్పి చేసిన పనికి శంకర ఉండదు, చెప్పకుండా చేస్తే వెనక చిరు తిప్పల పడవే మనం ఉన్నారు.
శంకరం ఉండదు.
రాజు బయటకు వెళ్ళిపోదామా అని రాజు ఉన్నా తాను బయటికైనా రా తమ్ముడా వెళ్ళినారు.
ఊళ్ళున్న ప్రజలందరూ దేవుడా రాజరారా వారి కూడా బయలు రానికి వస్త ఉన్నారు. రాను రాను వాళ్ళ కూడా కచేరి పెరిగచ్చనే దండము దండము రాజు రాజు రారోయ్ రామో హరి దండము దయ చూడరయ్యా రామో హరి.
అరే బిడ్డలారా, ఎందుకోరా కిందు వత్తిరి ఓ బిడ్డలారా, ఏ బాధ మీకు కలిగింది ఓ కొడుకులారా? రే ఏమి లోని రామిరెడ్డి, ఏమి లోని
నన్ను ఏర్పాటు చేసిండు మీరు అందరికీ రామిరెడ్డి.
ఏమి లోని మురళిరెడ్డి, మీరు ఎందుకంట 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 ఇందు వచ్చిరి ఓ బిడ్డలారా? అరే ఏందిరా ఎందుకు వచ్చిండ్రు? ఏమన్నా అవసరం పడ్డదా? ఏమన్నా బాధ కలిగిందా? బాధ కలిగితే చెప్పుండ్రు తీర్స్తా. ఒక్కరికి రాదంటే గట్టు అంటారు.
ఆగు ఆగు ఓయ్యా, పెద్ద పెద్ద వాళ్ళకే ఓరువాయ్ బాగా ఆయన బాధ తీరుస్తానంటాను.
ఆగా చూడు ఓయ్యా. కానీ వారి తిన్నోళ్ళు తింటారు కానీ బిడ్డలారా తిన్నోళ్ళు తిన్నట్టు పోవాలి కానీ గీడికి ఎందుకు వచ్చిర్రు అంటాడు.
గో అయ్యా, ఎందు నన్ను చెప్పమంటా నువ్వు చెప్తావురా?
అరే నీకు భోజనం అందలేదారా?
ఏ పోయినా కింద ఎట్లా నచ్చిందిరా? మంచిగా నచ్చిన మిస్.
ఏ
భోజనం అందిందా నీకు?
మస్తున్నదయ్యా భోజనం.
మంచిగా ఉందారా?
ఏ కూర అంటావా? నీ అవ్వ మసాలా మజా బాగా ఎక్సలెంట్.
గది అది అది గది
నువ్వు బాగా మంచిగా.
ఆకారంటే బాగా వేసిందయ్యా.
మంచిగా ఉంది కదా?
ఏ శాఖం అంటే శాఖ బ్రహ్మాండంగా ఉన్నది.
మంచిగా తిన్నారా?
ఏ పుల్లు
ఏ కడుపు నిండా
మంచిగా తిన్నారు కదా?
ఏ పుల్లు
వాడు పప్పు తిని ఒక పిత్తులు పిత్తలేడు వాడు.
బాగారా?
రారా
అరే ఎన్నిటి జోలు తీసినా గానీ పిత్తల జోలు తీయద్దు.
ఎందుకురా
ఎందుకంటే వారి తొమ్మిది సూత్రాల కొంప, ఏ కొంపలకెళ్ళి పోయే గాలి ఆ కొంపలకెళ్ళి పోతేనే మనిషి అల్కగా ఉంటాడు, మనిషి పానం బాగుపడుతుంది. ఒకవేళ ఏ కొంపలకరే తొమ్మిది సూత్రాల కొంపలకెళ్ళి ఏదో ఒక్కటి బంద్ అయినా ఇక వాడు మసిరి కొట్టి డాక్టర్ పాలవుతాడు.
మసిలి కొడుతుందా?
అందుకనే మంచిగా ఎక్కడ శ్వాస అక్కడ ఆడితేనే మనిషి చల్లగా ఉంటాడు. పిత్తితే నవ్వద్దు, వారి అన్నం పెట్టి తెప్పద్దు, వాడు వారు విత్తుతారు.
బిడ్డలారా మంచిగా తిన్నరారా?
ఏ బంగారం కడుపు నిండా తిన్నావా?
బాగానే తిన్నా.
మంచిగా బగారా బగారా మటన్
రెండు రోజుల దాకా ఆకలి అయితే పట్టుకో.
ఏ ఇంకా బోటి కూడా బోటి అంటే వానే పాపడ లేచినట్టు ఎంచిరే
మంచిగా తిన్నారు కదా?
మస్తు బాగానే తిన్నాం.
బగ్గా తిన్నారు కదా? కట్నాలు పెట్టినారా?
అయ్యా నేను పొద్దుగల టిఫిన్ చేసి వచ్చినా ఇక్కడ వేసుకుందాం అంటే నాకు తినబుద్ధి కాలేదు. అబ్బో తిన్నారంటే కట్నాలు పెట్టిర్రు అంటాడు. ఇగో ఇసొంటోడు బాంచను మావులు ఒక గౌలైన ఉన్నాడు అవలారా. ఆయన మంచిగా దేవుని చేసుకుంటాడు. పెద్దవున్నో లేకపోతే ఎల్లమ్మని అది చేసుకుంటే దగ్గర దగ్గర అందరు పిలుచుకుంటాం కదా, దగ్గర దగ్గర పిలుచుకుంటే మైసమ్మకి ఇట్లా చేసుకుంటే దగ్గర పిలుస్తాడు. పిలిచినాక అందరం వేరంగా తింటాం. ఆ ఇంతకెళ్ళి వచ్చేటప్పుడు గలవల కూర్చున్నాడు, ఒక కాగితం పట్టుకొని ఇంత బుక్కుని పేరు పట్టుకొని కూర్చేసుకొని కూర్చుంటాడు. అరే రాములు మంచిగా ఉన్నదారా? ఏ మంచిగా ఎవరైనా కానీ అక్కలు ముక్కలు ఉన్నాయి కానీ మంచిగా లేదని అంటారు రా. ఏ సూపర్ ఉండలే కూరకైనా మస్తు అండి రే నీ నీకేందే అని అనగా వాడు అంటాడు. అయితే కానీ బిడ్డ ఆ చేయి కడుకున్నారు కదా, ఆ బిడ్డ ఏం తరగారా అని అనక వాడు అప్పుడు ఏమని అంటాడు, అని పైసలు లేదా నీకు పోతుంది మానం పోతుంది. అయ్యా నీ బాంచను మా ఊరు వస్తుంటారు తయారు నాయన నీ బాంచను
సరే బిడ్డ తిన్నారు కదా, మరి ఏంది బిడ్డ ఎందుకు వచ్చారు చెప్పుర్రి?
ఎందుకు వచ్చిన ఉంటారు? మీకు మీరే మీకు మీరే గులుగుతారు, మీకు మీరే మాట్లాడుకుంటారు, ఒకరు ఒకరు చూసుకుని అంటావు.
ఆ ఏందిరా?
అయ్యా కానీ ఒక మాట నీకు ఎదురు చెప్పడం కాదు, నీకు ఎదురు వచ్చి మాట్లాడడం కాదు, కానీ ఎదురు చెప్పలేక తప్పక తప్పలేదు, ఎదురు వచ్చి మాట్లాడక తప్పలేదు. మీరు ఏదో కాదు, ఇంతమందిని పిలిచినాం, అందరికి అన్న భోజనం పెట్టినాం, అందరికి అన్నం పెడతారు, అందరికి పెట్టగానే కొడతలేదు. కానీ మీ భార్య గటవంటి మాత్రం ఆడపిల్ల సత్యవతి దేవుని విరిచి బుక్కడన్న పెడతా మీ అన్న వడిసిస్తా.
అరే బిడ్డలారా, నా భార్య సత్యవతన్న మాటకి ఈనాడు మీ నోటికి వచ్చింది. ఆనాడు దాన్ని కొట్టి ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టిన ఎల్లగొట్టినాడు ఏంది ఇంట్లోకెళ్ళి ఏ బాయిల పడి చచ్చిందో, ఏ చెట్ట గురి పెట్టుకున్నదో, సచ్చిన సావు తెలియదు, బ్రతికిన బ్రతుకు తెలియదు బిడ్డ. అది ఎక్కడున్నది రా? ఎన్నడో పోయింది, ఎక్కడ చచ్చిపోయిందో.
అయ్యా అది నీ పిచ్చి, అది నీ భ్రమ. నీ భార్య శివసత్యవతి చచ్చింది అంటున్నావా? నీ భార్య ఎందుకు చచ్చిపోయింది అయ్యా? నీ భార్య చచ్చిపోలే, నీ భార్య పాపను ఆనాడు కొట్టి తిట్టెళ్ళ కొట్టిన చూడు, కొట్టి తిట్టెళ్ళ కొడతా అంటే పోయేటప్పుడు మన ఊళ్ళో దాసులు లేరా, నా తులిష, నా సంధ్య, ఆ దేశం ఆ పీసర పద్మక్క, వాళ్ళందరూ పాప వాళ్ళు దాసరికం చేసేటోళ్ళు.
దాసులు.
ఆ దాసరికం చేసేటోళ్ళు అట వాళ్ళకి ఎదురయ్యి ఆ తల్లిని ఎక్కడ వాడు సత్తులు పోతున్నా, నువ్వు ఎందుకు చావాలి, సత్యులు అందరు కనబడతానరా అని ఆమెకు ధైర్యం చెప్పి దాసులు ఉంచుకున్నారయ్యా. ఈ భార్య చచ్చిపోరా.
అరే నేను ఇన్ని రోజుల బట్టి అది ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎక్కడ చచ్చిపోయిందో అనుకున్నా కానీ దాసోళ్ళ ఇళ్ళల్లో ఉన్నదా? దాసోళ్ళ ఇళ్ళల్లో ఉన్నదన్నప్పుడు కొట్టంగా కొట్టినా దాన్ని తిట్టంగా తిట్టినా గాని దాన్ని అటువంటి ఏనాడు గుణం ఎంత మీద ఉండి ఇవాళ దాన్ని తీసుకొచ్చి.